ప్రాంతం ఏదైనా సహాయం చేయడమే నీడా స్వచ్ఛంద సంస్థ లక్ష్యమని ఆ సంస్థ అధ్యక్షుడు పల్లెర్ల రమేష్ గౌడ్ అన్నారు. గర్భసంచి క్యాన్సర్ తో బాధపడుతున్న సుల్తానాబాద్ మండలం రేగడి మద్దికుంట గ్రామానికి చెందిన మద్దెల సుగుణకు ఆదివారం 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. 55 సంవత్సరాల వయసు గల సుగుణ గత సంవత్సర కాలం నుండి గర్భసంచి క్యాన్సర్ తో బాధపడుతుంది. పేదరికం కారణంగా సరైన చికిత్స చేయించుకోకపోవడంతో వ్యాధి తీవ్రత పెరిగింది. దీంతో మంచాన పడిన సుగుణకు భర్త అనారోగ్యం కూడా తోడవడంతో వీరి కుటుంబం దిక్కుతోచని పరిస్థితిలోకి నెట్టివేయబడింది. నీడా సభ్యుడు ఎండి రఫీ ద్వారా విషయం తెలుసుకున్న నీడా అధ్యక్షుడు పల్లెర్ల రమేష్ గౌడ్ తక్షణమే క్యాన్సర్ చికిత్స కోసం మన 100 రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి 10,000 రూపాయల ఆర్థిక సాయం రేగడి మద్దికుంట గ్రామానికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా రమేష్ గౌడ్ మాట్లాడుతూ, దీనగాథలు ఎక్కడ ఉన్నా నిజమైన నిస్సహాయ పేషెంట్ల దగ్గరికి నీడా వెళ్లి తప్పకుండా సాయం చేస్తుందని, దానికి ఈ కార్యక్రమమే నిదర్శనమని తెలిపారు. పేదరికంలో కొట్టుమిట్టాడుతున్న సుగుణకి మానవతావాదులందరూ సాయం చేయాలని కోరారు.
స్వచ్ఛంద సంస్థ. ఈరోజు మనం రేగడి మద్దికుంట గ్రామం, సుల్తానాబాద్ మండలంలో మధ్యల సుగుణ అనే పేషెంట్ గర్భసంచి క్యాన్సర్తో బాధపడుతుంది. సంవత్సరం క్రితం నుంచి తను గర్భసంచి వ్యాధి గుర్తించడంలో తీవ్రం అవడంతో క్యాన్సర్ అంతా వ్యాపించింది. సో తన చికిత్సకు కనీసం ఆసుపత్రిలో వెళ్ళి కొన్ని కీమోథెరపీ ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా చేయించుకుందామన్నా కూడా మిగతా ప్రైమరీ చికిత్సల కోసం 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పటి వరకు వాళ్ళకి, నాకు ఇద్దరు బిడ్డలు, వాళ్ళు ఖర్చు పెట్టారు. ఇప్పుడు వారికి కూడా ఖర్చు పెట్టేంత ఇప్పుడు డబ్బులు లేక కొన్ని అప్పులు కూడా అయ్యాయి. సో వీళ్ళంతా పేదరికానికి చెందిన వారు కాబట్టి మధ్యలో సుగుణకి ఇప్పుడు చికిత్సకి 50 నుంచి సుమారు 1,00,000 రూపాయలు టెస్టులకు దానికి ఖర్చు అవుతుంది. సో నీడా స్వచ్ఛంద సంస్థకి మన 100 రూపాయలు నీడ మన 100 రూపాయలు సమాజం కోసం గ్రూప్ సభ్యులు, కాలనీకి చెందిన ఎండి రఫీ గారు, తన గ్రూప్ మెంబరు, తన సూచన మేరకు ఈ అమ్మ దీనగాథ తెలుసుకొని మనం రేగడి మద్దికుంటకు వచ్చి నీడా స్వచ్ఛంద సంస్థ మన 100 రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుంచి 10,000 రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ అమ్మకి ఎంత చేసినా కూడా తక్కువే. సో ప్రతి ఒక్కరు కూడా వారికి సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాము. సో నీడా స్వచ్ఛంద సంస్థ వీళ్ళ ఫ్యామిలీ మెంబరు సంపత్ నెంబర్ ఇస్తున్నాము. గూగుల్ పే, ఫోన్పే ఉంది. ఇంకా ఎవరైనా దాతలు సహాయం చేసేవాళ్ళు వీరి అకౌంట్కు గూగుల్ పే, ఫోన్పే చేయాలని కోరుకుంటున్నాం. 9951533572. వీరికి ఈ గూగుల్ పే, ఫోన్పే రెండు ఉన్నాయి. ఎవరైనా మీకు తోచినంత సాయం చేసి అమ్మ ప్రాణాలు కాపాడడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. వీళ్ళ భర్త కూడా దీనస్థితిలో ఉన్నారు. తను షుగర్తో కాలు వేళ్ళు తీసివేయబడ్డాయి. తను కూడా ఇంటికే పరిమితమయ్యారు. వీళ్ళు కనీసం తినడానికి కూడా వీళ్ళ పిల్లలు సపోర్ట్ చేస్తేనే తినే పరిస్థితిలో ఉన్నారు. సో తప్పకుండా ప్రతి ఒక్కరం సాయం చేయాలి. ఇలాగే ఈ మన 100 రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. దీనికి సహకరించిన గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో నీడా సభ్యులు ఎండి రఫీ, స్వర్ణలత, రావుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.